వందనం బ్రదర్.
వందనాలు.
నేను మిమ్మల్ని ఒక అమూల్యమైన ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఇది not for Christ అంటే క్రిస్త not for Christian, ఒక క్రైస్తవులకే కాదు, నేను సర్వ ప్రపంచానికి అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని ప్రజలకు తారతమ్యం లేకుండా అడుగుతున్న ప్రశ్న. ఇది దయచేసి అందరూ వినవలసిందిగా మిమ్మల్ని అందరినీ క్రీస్తు పేరిట నేను కోరుకుంటున్నాను. ఇది ఓన్లీ మతపరమైంది కాదు, ఇది సామాజిక పరమైంది, అన్నిటి పరమైన ఈ ప్రశ్న. బ్రదర్, మతము అనేది శరీరానికి సంబంధించిందా, ప్రాణానికి సంబంధించిందా, ఆత్మానికి సంబంధించిందా, ఆత్మకు సంబంధించిందా? నాకు వివరణ ఈ మూడింటి కలిపి ఇవ్వండి.
శరీరము అనేది, మతం అనేది ఈ మూడిటికు సంబంధించింది కాదు. శరీరానికి సంబంధించింది అనేది యూదులను బట్టి మతము శరీరానికి సంబంధించింది. మతం అనేది ఒక శరీరమును బట్టి, ప్రాణమును బట్టి మతము కాదు, ఆత్మను బట్టి మతము కాదు. ఈరోజు కరోనా అనబడిన ఒక వైరస్ వచ్చింది. ఈ కరోనా వైరస్ అనేది చైనా వాడి చైనా వాళ్ళ జాతి వేరు, వాళ్ళ మతం వేరు, వాళ్ళ కులం వేరు. చైనా వాళ్ళకు ఉన్నటువంటి కరోనా ఇండియా వాళ్ళకి ఎందుకు వచ్చింది అంటే అది శరీరమును బట్టి వచ్చిందా? అంటే రోగము, వ్యాధి అనేది మనిషికి కులాన్ని, మతాన్ని, జాతిని బట్టి వచ్చేది కాదు. రోగం ఎలా వస్తుందో ఈ దేహాన్ని బట్టి వీళ్ళు మతము మతము గొప్పది అనుకుంటున్నారు. చచ్చిన సింహం కంటే బ్రతికున్న కుక్క మేలు అని బైబిల్లో ఉంది. దేహము కంటే, వస్త్రము కంటే దేహము, దేహము కంటే ప్రాణము విలువైనది. డేవిడ్ పాల్ అనబడిన ఈ దేహము కంటే దీనిలో ఉన్న ప్రాణము విలువైంది. బైబిల్ ప్రభువే చెప్పిండు, ప్రాణానికి కులము లేదు, ప్రాణానికి మతము లేదు, ప్రాణానికి జాతి లేదు. అయితే క్రైస్తవులు అనబడిన వ్యక్తి ఎవరైతే ప్రాణముతో ఉన్నాడంటే, బ్రతికి ఉన్నాడంటే క్రీస్తు యొక్క స్వరూపంలోనికి మార్చబడినటువంటి వ్యక్తి. అయితే ప్రాణానికి ఏ మతము అనేది లేదు. ప్రాణానికి క్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించి ఆయన ప్రాణాన్ని మనకు పెట్టాడు కాబట్టి మనము రక్షింపబడి ఒక మార్గంలో ఉన్నాము. అయితే చాలామంది యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు సరే ప్రాణానికి మతముగైనా ఉంటే ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి. ఇప్పుడు ఓ నెగిటివ్ బ్లడ్ అనేది కావాలి వాడికి అవసరమైనప్పుడు, మళ్ళీ అవసరమైనటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీది ఏ కులము, ఏ జాతి, ఏ మతము, ఏ గోత్రము, నువ్వు బీఫ్ తింటున్నావా, మటన్ తింటున్నావా, డైలీ బిర్యానీ తింటున్నావా, ఇవన్నీ అడగట్లేదు. మళ్ళీ బ్లడ్ వాడికి అవసరం. బ్లడ్ అంటే ఏంటి? ప్రాణం.
వీడు హాస్పిటల్లో ప్రాణం పోతుండు, వాడికి ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి.
హ్మ్.
ఈ బ్లడ్ తీసుకునేటువంటి వ్యక్తి వీడు అనుకున్నట్టే ఒక తక్కువ కులం వ్యక్తి అనుకో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చి అయ్యా నీ మతాన్ని బట్టి బ్లడ్ ఇవ్వమంటుండా, మతాన్ని బట్టి, జాతిని బట్టి, కులాన్ని బట్టి, గోత్రాన్ని బట్టి, నీ డబ్బును బట్టి అడుగుతుండా?
హ్మ్. హ్మ్. అడగట్లేదు.
మళ్ళీ ప్రాణానికి, మనుషుల ప్రాణము అంటే రక్తమే ప్రాణము.
రక్షించుకోనికి బ్లడ్ అడుగుతుంది. హ్మ్.
మళ్ళీ ప్రాణానికి మతము లేనప్పుడు దేహానికి మతం ఏంటి? నిన్ను మట్టిలో మట్టిలో పూడ్చిపెట్టిన తర్వాత నీ దేహము మట్టి అయిపోతుంది.
మరసలు హ్మ్. అవును. Dust to dust.
అయిపోయిన తర్వాత నీ ప్రాణాన్ని నువ్వు కోల్పోయిన తర్వాత నిన్ను ఈ ఈ మతము నీ ప్రాణాన్ని రక్షించలేదు.
హుహు. అసలు మతం అంటే ఏందసలు?
మతము అంటే <clears throat> బైబిల్లో కూడా ఉంది, యూదా మతము అని వ్రాయబడింది.
హ్మ్. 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 అసలు మతం అంటే అర్థమేంది? యూదా అంటే మాకు తెలవదండి. ఇప్పుడు యూదా అంటే కొంతమంది తెలవదు. యూదులు అంటే ఎవరు?
మతము మతము అంటే
మతం ఎక్కడి నుండి వచ్చిందసలు? మతానికి మే మూలం ఏంటి?
అసలు ఈ ఈ యొక్క మతాలు అనేవి కూడా బైబిల్ గ్రంథంలో చాలా వ్రాయబడి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
యూదా మతం అని, ఇజ్రాయెల్ అనే వాళ్ళను, ఫిలిస్తీన్లు అనే వాళ్ళను, అమోనీయులు, మోయాబీలు, చెప్పాలంటే ఇండియా హిందూ మతం అనేది కూడా బైబిల్లో ఇండియా అనేటువంటి పదాన్ని కూడా మనం చూస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
మతము అంటే అర్థం ఏంటంటే అది ఒక జాతి, ఒక ఒక జాతికి, ఒక తెగలు ఒక తెగలకు సంబంధించిన ప్రజలని అర్థం.
హుహు.
ఇప్పుడు హిత్తీయులు అని వ్రాయబడింది, అంటే హిత్తీయులు అనబడినటువంటి ఒక ప్రజలు.
హ్మ్. హ్మ్.
యూదులు అని ఉంది, అంటే యూద అనబడిన ఒక జాతికి సంబంధించినటువంటి ప్రజలు.
హ్మ్. అంటే నేను అడిగేది మీరు వివరణ చెప్తా అట్లా కాదు. నేను ఏమంటున్నా అంటే మతము అనేది ఎవరి నుండి కలిగినది? దేవుని నుండి వచ్చిందా? మానవుని సిద్ధాంతం నుండి వచ్చిందా? అడుగుతున్నా నేను.
మతము అనేది కూడా ఇక్కడ దేవుడు పాత నిబంధన గ్రంథంలో అబ్రహాము కానించే ఇది స్టార్ట్ అయింది. బెన్యామీను గోత్రమని, హెబ్రీయుడని ఇవన్నీ కూడా స్టార్ట్ అయినాయి.
నేను అడిగేది మతము
నువ్వు అడిగేటువంటి ప్రశ్నకు సమాధానము
మతము అనేది దేవుని నుండి కలిగిందా? మానవుని నుండి కలిగిందా? అడుగుతున్నా నేను. నాకు విధానం చెప్పకండి. అబ్రహామా, ఇంకెవరా, నోవహా ఈ బైబిల్ గురించి చెప్తారు.
బై బైబిల్ గ్రంథంలో మతము అనేది మొదటి శతాబ్దంలోనే స్టార్ట్ అయింది.
ఆ! హ్మ్.
కాకపోతే వీడు విభేదాలు పెట్టుకోకూడదు.
హ్మ్.
మనిషిని మనిషిగా ప్రేమించమని బైబిల్ చెబుతుంది.
హ్మ్.
నువ్వు యూదుడు అయినా, గ్రీసు దేశస్థుడు అయినా, దాసుడు అయినా, స్వతంత్రుడు అయినా, నువ్వు ఎవరైనా సరే బైబిల్లో జాతిని బట్టి కులాన్ని బట్టి ప్రేమించమని బైబిల్ చెప్పట్లేదు.
హ్మ్.
నిన్ను వలే నీ పొరుగు అని ప్రేమించు.
హ్మ్. హ్మ్. అవును.
నిన్ను వలే నీ పొరుగు అని అంటే నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో, నిన్ను మొదట నిన్ను నువ్వు ప్రేమించుకోవడం చేతైతే నీ పొరుగు అని ప్రేమిస్తావు.
హ్మ్. హ్మ్. ఓకే.
నీకు కోపం వస్తే నీ తలకాయ నువ్వే తీసుకెళ్ళి గోడ కొట్టుకుంటే నువ్వు ఏరేవాడిని ప్రేమించలేవు.
హ్మ్. హ్మ్.
నీ సమస్యల్లో, నీ బాధల్లో, నీకు తట్టుకోలేని సమస్యలు వచ్చినప్పుడు తలకాయ తీసుకెళ్ళి గోడ కొట్టుకొని, కత్తి తీసుకొని, నీవు నువ్వు పొడుచుకొని నీకు నువ్వు ప్రేమించుకోలేని వ్యక్తి నువ్వు ఇతరులను ప్రేమించలేవు.
హ్మ్. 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 మీరు అంటే
అయితే ఈ మతాలు భేదాలు ఎందుకు వస్తున్నాయంటే, నిన్ను వలె నీ పొరుగు అని ఎప్పుడైతే ప్రేమిస్తాడో ఈ విభేదాలు అనేవి ఉండవు.
ఓకేనండి. అసలు ఈ మతాలు ఎట్లా పుట్టుకొచ్చినాయి అడుగుతున్నా నేను. మీరు విధానాలు చెప్తున్నారు, ప్రేమించడాలు కరెక్టే. నేను ఏమంటున్నానంటే మతము మానవ సంబంధమైందా దేవుని సంబంధమైందని అడిగిన నేను.
మతం అనేది దేవుని సంబంధమైనది, మానవ సంబంధమైనది, ఇద్దరికి సంబంధించినది. చాలామంది మాట్లాడే మాటల్లో మతములో ఏ వ్యక్తి గొప్పవాడని చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే దేహము కంటే ఇక్కడ ప్రాణం విలువైనదని బైబిల్ చెబుతుంది.
ఇప్పుడు మీరు అంటారు బైబిల్ ప్రకారము మతం అంటే దేవుని సంబంధించి అంటే యేసు ప్రభు మతము పాత నిబంధన మతం అని ఒకరు వాదిస్తారు. ఒకరు అంటారు జైనుడు, ఒక జైనుడు అనే ఒక రాజవంశంలో పుట్టిన వ్యక్తి జైన మతాన్ని స్థాపించాడు. బౌద్ధుడు బుద్ధుడు అనే వ్యక్తి ద్వారా మతం స్థాపించబడు. ఇట్లా తర్వాత ముస్లిము ఒక వ్యక్తి, క్రిస్టియన్ ఒక వ్యక్తి, అంటే ఇట్లా రకరకాల మతాలు వస్తున్నాయి. ఈ మత సంబంధమైన విధానాల వల్ల ఈరోజు భారతదేశం కానీ సర్వ ప్రపంచంలో మళ్ళీ ప్రపంచము భారతదేశం దాటి వెళ్ళిపోతే కూడా మళ్ళీ రెండు రకాలు అవుతాయి, ఒకటి నల్లవాడు, ఒకటి తెల్లవాడు. భారతదేశంలో ఏంది, ఒక మనిషిని మూలంగా పుట్టింది మతము అని నేను అంటున్నా. కానీ మీరేమంటున్నారంటే మనిషిని ద్వారా కాదు దేవుని ద్వారా కలిగింది, మనిషిని ద్వారా కలిగింది అంటారు. దానికి విధానం చెప్పండి.
ఇప్పుడు మొదటి శతాబ్దంలో హెబ్రీయులని వాళ్ళకి పేరు పెట్టింది ఎవరు?
అది దేవుడే,
మనుషుడా దేవుడా? అంటే హెబ్రీయులు అంటే ఏంటి?
ఒక జాతి, ఒక తెగవారు.
ఆ జాతి హెబ్రీయులు అని పిలిచేవాళ్ళు. వాళ్ళకి యాకోబును ఏమన్నాడు దేవుడు? ఇజ్రాయేలీలుగా మారుస్తున్నాను.
అది పేరు పెట్టాడు, అది దేవుని ప్రజలు.
ఈ ప్రజల్ని ఏమని పిలిచాడు దేవుడు? దేవుడు ఏమని పిలిచాడు? ఇజ్రాయేలీలు అని పిలిచాడు. ఇంకో ప్రజలు ఏమని పిలువబడిండు? యూదా అని పిలువబడింది.
పిలువ పేరు కూడా గోత్రాల పేరు పెట్టాడు.
అంటే దేవుడు ఈ సమస్తమును సృష్టిని సృష్టించిన తర్వాత దేవుడు మనిషికి ఒక పేరు పెట్టిండు, వానికి ఒక గోత్రం పెట్టిండు, వానికి ఒక మతం పెట్టిండు. అదే దేవుడు ఏం చెప్పాడంటే, ఈ మతం కోసం నువ్వు చనిపోవద్దు. దేవుడు ఏం చెప్పిండంటే మతాన్ని ప్రేమించవద్దు, నీ పొరుగు అని ప్రేమించుము.
అదే మతం అంటే ఏంది అని అడుగుతున్నా. మీరు మళ్ళీ మతం అంటారు తప్ప కానీ దానికి ఎక్స్ప్లెనేషన్.
మతం అంటే ఏంటంటే మానవుడి యొక్క ఒక ఒక జాతి, ఒక తెగలను మతం అని పిలుస్తారు. మానవ జాతి, ఒక జాతి అంటే
వాళ్ళ విధానాలన, వాళ్ళ పద్ధతులన, వాళ్ళ ఆచారాలన, వాళ్ళు పెట్టిన నిబంధనలన,
ఆచారాలు, పద్ధతులు, వాళ్ళకు ఉన్నటువంటి ఆజ్ఞలు, కట్టడలు, నియమాలు, ఇవన్నీ కూడా వాళ్ళకు నియమించినటువంటి ఒక తెగలు, ఒక జాతిని బట్టి, వారి యొక్క మతాన్ని బట్టి సిద్ధాంతాలు పుడతాయి.
నియమాలు, సిద్ధ సిద్ధాంతపరమైన సిద్ధాంతపరమైన మతాలు. మరి బైబిల్ ఏం చెప్తుందండి మతం గురించి?
అయితే క్రొత్త నిబంధనలో
నాకు కంప్లీట్ బైబిల్, పాత నిబంధన కొత్త నిబంధనలో అసలు మతాలు ఉన్నాయా? మతాల గురించి బైబిల్ ఏం చెప్తుంది?
క్రొత్త నిబంధన గ్రంథంలోనికి వచ్చేసరికి మతాలు లేవు.
పాత నిబంధనలో
పాత నిబంధన గ్రంథంలో మతాలు ఉన్నవి. అందుకే ఈ మతాలనేది పాత నిబంధనే కాదు, యూదా మతము పౌలు గారిని కొట్టింది ఎందుకంటే యూదుడు క్రైస్తవుడు అయినందుకు.
అపోస్తులు క్రీస్తు ప్రభు వారిని కూడా ఈయన బోధించేటువంటి సిద్ధాంతము యూదా మతము. క్రొత్త నిబంధన సిద్ధాంతంలో క్రీస్తు రక్తంలో కడగబడిన వాడికి, అందుకే ఈ యూదుల యూదులకు ఉన్నటువంటి ఆచారాలు సిద్ధాంతాలకి అపోస్తులు వ్యతిరేకంగా వెళుతున్నారని వీళ్ళను కొట్టటము, చంపటము, హింస పెట్టడం జరిగింది.
ఓకే ఓకే ఓకే
అంటే అది యూదా మతం అది. అయితే క్రీస్తులో ఉన్నవాడికి మతము లేదు, ఇక మార్గము.
ఓకే.
క్రీస్తు ప్రభువారు మతాన్ని స్థాపించడానికి రాలేదు, ఒక మార్గాన్ని స్థాపించడానికి వచ్చిండు.
ఓకే.
అయితే అసలైనది ఆత్మ అనబడిన దీనికి మతము లేదు. ఏ జాతి అయినా ఏ కులమైనా కూడా నరకంలో first class, second class reservation, కొంచెము ఇక్కడ ఫస్ట్ క్లాసులో అగ్ని కొద్దిగా తగ్గుతుంది, ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది కాదు. ఈ అగ్ని గంధకాల్లో ఏముండదు, ఎక్కడికి వెళ్ళినా అదే క్వాలిటీ.
<laughs>
అలాగనే ఆత్మ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఇటు నరకానికి వెళ్ళిన తర్వాత ఓ నేను పెద్ద కులము, ఆ జాతి, ఈ మతానికి చెందినవాని అని చెప్పి ఆ అగ్నిగ్రంథకాల్లో కొంచెం తక్కువ ఏం చేయదు, వాడు అగ్నిగ్రంథాల్లో వెళ్ళవలసిందే. అయితే క్రైస్తవుడు అయినబడిన తర్వాత క్రీస్తు రక్తంలో కడగబడిన వాడికి ఇక మతము లేదు, జాతి లేదు, కులము లేదు. ఈ విభేదాలు మొదటి శతాబ్దంలో వచ్చినాయి.
మరి ఇప్పుడు మరి సర్వ ప్రపంచం ఏమనుకుంటుంది అంటే క్రైస్తత్వం అంటే ఒక మతం అని అనుకుంటున్నారు.
ఎవరు అను క్రై అంటే యాక్చువల్లీ వాళ్ళు తెలియక అనుకుంటున్నారు.
ఇది మతమేనా అసలు? ఇప్పుడు బైబుల్ మతం అంటుందా? బైబిల్ మతం చెప్తుందా?
క్రై క్రైస్తవుడు అంటే మతము అని అనుకునే వాళ్ళు ఎవరంటే రక్షణ లేని వాళ్ళకి అది అలాగ అర్థమైద్ది.
ఓకే.
యూదులకు కూడా క్రైస్తవ్యాన్ని మతం అనుకొని వాళ్ళు హింస పెట్టిండ్రు.
యేసుప్రభు సిలువ వేశారంటారు.
అపోస్తులు ఏమనంటే ఇది అన్య బోధ, అన్య దేవతల బోధ అని బోధించుతున్నారని చెప్పేసి హింస పెడుతున్నారు. అయితే రక్షణ లేని వాళ్ళు ఎవరైనా కూడా క్రైస్తవ్యాన్ని మతం అనుకుంటారు. ఇది రక్షింపబడినటువంటి వాడికి మాత్రం ఇది మార్గం అని అర్థమవుతుంది.
ఓకే. మార్గము, సత్య మార్గమే.
నువ్వు ఒక వ్యక్తికి లేదు క్రైస్తవ్యము మార్గము మార్గం అని నువ్వు ఎలా గట్టిగా చెప్పినా కూడా రక్షింపబడని వానికి అర్థం కాదు.
ఓకే.
క్రీస్తు యొక్క టేస్టు, ఆ రుచి, ఆయన ప్రేమ ఆయనలో అంటుకట్టబడిన వానికి అర్థమవుతుంది.
ఓకే.
అందుకని ఆ అర్థం కానటువంటి వానికి నువ్వు నువ్వు వాడు నొచ్చుకోవాలని చెప్తూ వాడిని బాధ పెడుతూ నువ్వు మాట్లాడటం వల్ల అతని యొక్క ఆత్మ ప్రభు దగ్గరికి రాదు. దానివల్ల అతని ఈగో హర్ట్ అయ్యి అతని కించపరిచినాడు, అవమానపరిచినాడు అని చెప్పి వినాల్సిన వాడు కూడా వినకుండా పోతాడు.
అవును అవును, ఇప్పుడు జరిగేది అదే. చూడండి సహోదర సహోదరులారా, ఒక్క ఒక్క మాటన సహోదర సహోదరులారా, బైబిల్ గురించి బ్రదర్ ఏమంటుండే డేవిడ్ పాల్ గారు అంటే, బైబిల్ అనేది ఒక మతము కాదు, మార్గము.
అందుకని
ఈరోజు బైబిల్ మతం అనుకొని చాలామంది గొడవలు చేసుకొని ఒకరి మీద ఒకరు పడడము, కొట్టుకోవడాలు, హింసాత్మకమైన ఈ పరిణామాలు చేయడాలు, ధర్నాలు చేయడాలు, ఈయన పోయి ఆయన కొట్టడం, ఆయన చూడండి, ఇక్కడ బైబిల్ స్పష్టంగా చెప్తుంది, సత్య మార్గము, ఒక మార్గము చూపిస్తున్నది. కానీ మనుషుల యొక్క సిద్ధాంతాలు, మనుషుల యొక్క కల్పన కథలు, మనుషుల యొక్క విధానాలను పట్టుకొని చాలామంది మతము అని అనేది అనడము తప్పు అనేది, బైబుల్ తప్పు అనేది బైబిల్ ఖండిస్తుంది అనేది బ్రదర్ స్పష్టంగా చెప్ప చెప్పడం జరిగింది.
సో అందుకనే ఇంకోటి కూడా ఏంటంటే, ఒక వ్యక్తి క్రైస్తవుడు అయిన తర్వాత మరలా వెనకున్నటువంటి మూలపాఠాల వైపు ఒక ఒక వ్యక్తి చౌదరి, మళ్ళా నాయుడు, రెడ్డి, బాపన క్రిస్టియన్, బ్రాహ్మణ క్రిస్టియన్ ఇవన్నీ చెప్పుకోకూడదు.
బ్రదర్ అయితే మరి అంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోకూడదు. అవును.
మీరు ఎలా మా వెనకున్నటువంటి మూలపాఠాల వైపు మరలా మీరు తిరగనేలా?
అవును అవును, పేతురు పత్రికలు అంటాడు. అవును.
మనము క్రీస్తును ధరించుకున్నాము, మన రక్షకుడు క్రీస్తు. నువ్వెవరు అంటే క్రైస్తవుడు. అందుకే బైబిల్లో క్రైస్తవ్యము అనేటువంటి పదము ఒక మూడు సార్లే వ్రాయబడి ఉంటుంది.
క్రైస్తవులు
అందుకని ఈ క్రైస్తవుడు అయినబడిన వ్యక్తి ఒక మార్గంలో ఉంటుండు.
అంటే ఇప్పుడు క్రైస్తవుడు అంటే అర్థం ఏంటండి?
క్రైస్తవుడు అంటే అర్థము అది ఇంగ్లీష్లో చాలా పెద్ద వర్డ్ అది.
తెలుగులో చెప్పండి. అంటే క్రీస్తును ధరించిన వాడా, క్రీస్తును స్వీకరించిన వాడా, అనుదినం క్రీస్తును చూపించేవాడా?
క్రైస్తవుడు అంటే క్రైస్తవుడు అంటే క్రిస్టియన్ అనేది ఇంగ్లీష్ వర్డ్ అది. ఆ ఇంగ్లీష్ వర్డ్లో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, సి అంటే కాల్డ్, పిలువబడిన వాళ్ళు, హెచ్ అంటే హోలీ, పరిశుద్ధులైన వాళ్ళు, Are అంటే రిజరెక్షన్, పునరుత్థానం పొందినటువంటి వాళ్ళు, ఐ అంటే ఇమర్షన్ ఆఫ్ బ్యాప్టైజ్, బాప్తిసం పొందిన వాళ్ళు, ఎస్ అంటే సాల్వేషన్, రక్షింపబడిన వాళ్ళు, టీ అంటే టాలరేట్, సహనము కలిగిన వాళ్ళు, ఏ అంటే ఎక్నాలెడ్జ్ అంటే యేసు దేవుని కుమారుడని ఒప్పుకున్నటువంటి వాళ్ళు, ఎన్ అంటే confess the name of Jesus, ఆయన ఆయన పేరును ఒప్పుకున్నటువంటి వారిని ఈ క్రైస్తవులని పిలుస్తారు.
హోలీ అంటే పరిశుద్ధులు. ఓకే. నీటి ద్వారా ముంచు, నీళ్ళ మునిగి అంటే సేవ్ చేయబడ్డవాడు. ఓకే ఓకే, సహనం. ఓకే. అంటే నోటితో ఒప్పుకోవాలి, నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించాలి. ఓకే, చూడండి నేను
ఇక దీనికి షార్ట్ కట్లో చెప్పాలంటే క్రైస్తవులకు ఉండాల్సినటువంటి క్వాలిటీస్, లక్షణాలు, అర్హతలు, పరిశుద్ధత, పిలువబడిన వాళ్ళు, వీరిని క్రైస్తవులు అంటారు. అంతేకాని దేహానికి దేహానికి ఒకవేళ మతం ఉన్నా కూడా ప్రాణానికి మతము లేదు, ఆత్మకు మతము లేదు.
ప్రాణానికి. ఓకే.
ప్రభు కూడా భూమి మీదకి వచ్చి ప్ర దేహము దేహము కంటే ప్రాణము విలువైనదని, ప్రాణంలో ఉన్నటువంటి మన ఆత్మ నశించిపోకుండా, మనలో దేహంలో ఉన్న ఆత్మ నశించిపోకుండా ప్రతి మనిషి పరలోకానికి వెళ్ళాలని రక్షించడానికి ఆయన ప్రభు వచ్చిండు. కానీ ఈ మతము ద్వారా మనుషులు అనేవాళ్ళు చాలామంది చనిపోతున్నారు. ఈ లోకంలో కూడా చాలా నాకు తెలిసి డబ్బుంటే మతము లేదు, డబ్బుంటే కులము లేదు, డబ్బుంటే జాతి లేదు.
అవును అవును అవును.
ఇవన్నీ కూడా మనం నేచురల్ అవి చూస్తుంటాం. డబ్బు ఉంటే ఎవరు ఏది అనేది లేదు. కానీ బైబిల్లో మాత్రము ఆత్మకు ప్రాణానికి మతము లేదు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది.
Thank you, thank you so much brother. Thank you so much.
Thank you so much for watching Satya Vakyamu.
Thank you, thank you so much.